జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
సామ్రాడాపో విరాడాప సర్వాడాపచ్చాంది హృషాపో జ్యోతిగుష్యాపో సత్యమకీర్తదః ఆయాంతు పూజా ద్రవ్యాణి సంప్రోక్షాణమస్మంతాయ సహస్రమూర్తే సహస్రయ సిద్ధ్యర్థేన స్వచ్ఛితమస్తు ధూపమాఘ్రాపయామి. వక్షతే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం శ్రియత్కాంతాయ కళ్యాణ నిధయే.
అంటే ఎలాంటి ఆటంకం రాకుండా చూసి కాలువ పనులు, ప్రాజెక్ట్ పనులు పూర్తి కావాలి. రైతులందరికీ మంచి నీళ్ళు రావాలి, తాగునీరు రావాలి. స్వామి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ స్వామి ఇక్కడ ఉన్నాడు. జై సేవాలాల్ మహారాజ్. ఇంక ఇక్కడ ఏమైనా మైసమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి ఉన్నా అన్ని దేవతలు అనుకూలించాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా పనులు జరగాలి. అనేద్దాం. గోవిందా. పలిగింది.
సామ్రాడాపో విరాడాప సర్వాడాపచ్చాంది హృషాపో జ్యోతిగుష్యాపో సత్యమకీర్తదః ఆయాంతు పూజా ద్రవ్యాణి సంప్రోక్షాణమస్మంతాయ సహస్రమూర్తే సహస్రయ సిద్ధ్యర్థేన స్వచ్ఛితమస్తు ధూపమాఘ్రాపయామి. వక్షతే క్షేమంకరాయ సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం శ్రియత్కాంతాయ కళ్యాణ నిధయే.
అంటే ఎలాంటి ఆటంకం రాకుండా చూసి కాలువ పనులు, ప్రాజెక్ట్ పనులు పూర్తి కావాలి. రైతులందరికీ మంచి నీళ్ళు రావాలి, తాగునీరు రావాలి. గోవిందరావు స్వామి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ స్వామి ఇక్కడ ఉన్నాడు. జై సేవాలాల్ మహారాజ్. ఇంక ఇక్కడ ఏమైనా మైసమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి ఉన్నా అన్ని దేవతలు అనుకూలించాలి. ఎలాంటి ఇబ్బంది లేకుండా పనులు జరగాలి. అనేద్దాం. గోవిందా. పలిగింది.
చుట్టుపక్కల గ్రామ రైతులు కూడా రావాలి, నాయకులు రావాలి, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీలు అందరు లైన్ లైన్ రండి. సత్యనారాయణ రండి. తిరుపతి అందరి ఇళ్ళ చట్నీ ఇదే ఉండాలి.
శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి రైతాంగం ఎంతో మంది కూడా ఈ యొక్క నీటిని తీసుకుపోవడంలో విఫలమైనటువంటి అప్పటి గత ప్రభుత్వం వంటి నాయకులు కూడా సీనన్న గారికి భారీ మెజార్టీనిచ్చి ఈ యొక్క స్థానిక శాసనసభ్యులు.
సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉండిపోయినటువంటి
అంటే పడావు పడ్డటువంటి పనులను ప్రారంభం చేయాలని చెప్పని కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీ అందరి ఆశీస్సులు అందుకొని శాసనసభ్యుడు కాగానే అనేక సమస్యల పరిష్కారం కోసం నేను పనిచేస్తూ ముందుకు పోతున్నా. మీరు అందరూ కూడా గమనించారు. ప్రధానంగా మన ప్రాంతానికి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి కుడి ఎడమ కాలువల ద్వారా ఫాజుల్ నగర్ ప్రాజెక్టు నుండి చందుర్తి వరకు జోగాపూర్, అదేవిధంగా రుద్రంగి నాగారం చెరువు, కలిగూడ సూరం ప్రాజెక్టు ద్వారా ఇటువైపు లచ్చపేట రిజర్వాయర్ కూడా మనం అటు కొల్లూరు ఇవన్నీ కూడా చేసుకొని ఈ నియోజకవర్గంలో 1 లక్ష ఎకరాలు సాగునీరు అని చెప్పని లక్ష్యంతో ఆనాడు దివంగత మహానేత రాజశేఖర్ గారు 1737 కోట్ల నిధులు మంజూరు చేసిన రోజు మల్యాల గ్రామంలో పెద్ద సభను పెట్టుకొని ఆ సభ ద్వారా మనం ముందుకు పోవాలని చెప్పిన ఒక లక్ష్యం నెరవేర్చుకున్న రోజు 2009 వరకు ఫాజుల్నగర్ పూర్తి చేసుకున్నాం, చందుర్తి పూర్తి చేసుకున్నాం, రుద్రంగి నాగారం చెరువు ప్రాజెక్ట్ పూర్తి చేసుకున్నాం, జోగాపూర్ దగ్గర కూడా మనం పూర్తి చేసుకోగలిగినాం. కానీ 2009 ఎన్నికల్లో నేను ఎమ్మెల్యేగా ఓడిపోవడం, ఆ వెంటనే 3 మాసాలు రాజశేఖర్ మరణించడం వల్ల మన ప్రాంత ఈ ప్రాజెక్టులకు ఎక్కడికక్కడ ఆగిపోయిన సందర్భం, ఆ తర్వాత గెలిచినటువంటి వాళ్ళు పట్టించుకున్నట్టు సందర్భం మీరు అందరూ కూడా గమనించారు. నేను అనేక సందర్భాలు చెప్పిన, ఒకవేళ ఆ రోజు ఎమ్మెల్యేగా ఆ 1821తో ఓడిపోయి ఉండకుండా ఉండున్నా నేను, లేదా మహానేత రాజశేఖర్ మరణించకుండా ఉండున్నా మన ప్రాంతానికి సాగునీరు ఎప్పుడు తీసుకొచ్చే వాళ్ళం అని చెప్పని అనేక సందర్భాలు కూడా మనం చెప్పుకున్నాం. 10 సంవత్సరాలుగా పడవ పడ్డటువంటి ప్రాజెక్టు కాలువ పనులను మళ్లీ ముందుకు తీసుకొని పోవాలని మీ ఆశీస్సులతోటి శాసనసభ్యుడు అయిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో విప్ అయిన తర్వాత అధికారులతోని సాగునీటి శాఖ మాజీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో వెంట వెంట మాట్లాడుతూ జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారి సహకారం, శ్రీధర్ బాబు గారి సహకారం తీసుకొని ఒత్తిడి తీసుకొచ్చినటువంటి ఫలితం ఈ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు 2024-25 సంవత్సరంలో ఈ తెలంగాణ రాష్ట్రంలోనే అతి తక్కువ నిధులతోటి ఎక్కువ ఆయకట్టుకు వచ్చేటువంటి ప్రాజెక్టులను మొదటి ప్రాధాన్యతలు చేయాలనేటువంటి సంకల్పం ఈ ప్రభుత్వం తీసుకున్నప్పుడు నేను చెప్పగానే కలికోట సూరమ్మ ప్రాజెక్టుకు పీస్ అధ్యక్షుడు హోదా వచ్చిన రేవంత్ రెడ్డి గారు స్వయంగా చూసిన వాడిగా ఈ ప్రాజెక్టును తెలంగాణలో తొలి దశలో పూర్తి చేసే ప్రాజెక్టులలో ప్రాధాన్యతలు ఈ ప్రాజెక్టు పెట్టడం వల్ల అసెంబ్లీలో కూడా 24-25లో పెట్టిన బడ్జెట్లో కూడా 325 కోట్ల 25 లక్షలు ఈ శ్రీపాద ప్రాజెక్టుకు కేటాయించడం వల్ల వెంటనే పనులు ప్రారంభం చేసే లక్ష్యం తీసుకొని మీరు చూసి నిన్నటి రోజు కలికోట సూరం ప్రాజెక్టు కోసం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతిపక్షంలో ఉన్న రోజు మనం ప్రశ్నించే గొంతుకగా 37 సార్లు నిరసనలు వ్యక్తం చేసినాం. ఎన్నడూ ప్రతి నెల 22వ తేదీన యాదృచ్ఛికం నిన్న మళ్ళీ 22వ తేదీ వచ్చింది, మనమే పనులు ప్రారంభం చేసినాం. పనులు చేయాలని చెప్పి ఒత్తిడి చేసింది మనమే, ప్రజలు అవకాశం ఇచ్చిన తర్వాత ఆ పనులు ప్రారంభం చేసింది కూడా మనమే. అదేవిధంగా ఇక్కడ లచ్చపేట తండకు పోయేటువంటి కెనాల్ పనులు చేయాలని చెప్పినటువంటి.